Welcome to మన Ratnam Competitive ఛానల్. ఇక్కడ ఈ మెగా DSC పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకి రాసినటువంటి అభ్యర్థులు, నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పటికీ విద్యాశాఖ నిర్ణీతమైనటువంటి కట్ ఆఫ్ మార్కులు కానీ, రిజర్వేషన్స్లో ఉన్నటువంటి విధానాల గురించి కానీ, మేము సో అండ్ సోన్ ఈ విధంగా మేము భర్తీ చేసామని కానీ ఎక్కడా కూడా అధికారికంగా అయితే కనుక వారు స్టేట్మెంట్స్ ఇవ్వాల. వారు చెప్పేది ఏది, మొదటి విడతలో ఇంతమంది, రెండో విడతలో ఇంతమంది, వాళ్ళకి సర్టిఫికెట్ల పరిశీలన జరిగింది. అలాగే ఇంకా మీ అందరికి కూడా తెలుసు, కొన్ని చోట్ల రిజెక్ట్ అయినటువంటి అప్లికేషన్స్ కూడా, అంటే రిజెక్ట్ అయినటువంటివి. మరి కొంతమంది మాకు ఆల్రెడీ మేము వేరే ఉద్యోగాలు చేస్తున్నాం కాబట్టి ఈ ఉద్యోగాలు అవసరం లేదని కూడా వాళ్ళు చెప్పారు. చెప్పుకున్నటువంటి వీరి స్థానాల్లో అంటే గవర్నమెంట్ విద్యాశాఖ ఏమో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఆల్మోస్ట్ మేము మొత్తం ఇచ్చేసాము. మీరు చూడండి, కాల్ సెంటర్లకు ఫోన్ చేస్తే ఇదే పరిస్థితి, అవునా? కానీ ఈరోజు మీకు ఉన్న పరిస్థితిని బట్టి దాదాపుగా ఏడు వందల నలభై ఏడు మంది. ఇది నిజంగా మెగా DSC అభ్యర్థులకు షాకేనండి. నిజం, మెగా DSC అభ్యర్థులకైతే ఇది షాక్ న్యూసే. ఎందుకంటే మెరిట్ అభ్యర్థులు లేరా, ఇది ఒక క్వశ్చన్ చాలామందికి అర్థం చేసుకోండి. నిజంగా మెరిట్ అభ్యర్థులు లేరా? ఇక్కడ ఈ పోస్టులు ఏడు వందల పైగా పోస్టులు మిగిలిపోతున్నాయి. తరువాత నెక్స్ట్ DSC అంటే నిన్నగాక మొన్న ప్రతిసారి చెబుతూనే ఉన్నారు నారా లోకేష్ ఏం చెప్తున్నాడు, మేము ప్రతి ఏడాది DSC ఇస్తాం. ఇప్పుడు టెట్ మీదకి ఆల్రెడీ ఇక్కడ టెట్ పెట్టాలని వాళ్ళు టెట్ నిర్ణయించుకుని రెండు తర్వాత డిఎస్సిలో ఎన్నో కొన్ని పోస్టులు చూపించకపోతే మేము ప్రతి ఏడాది DSC అన్నాం కాబట్టి అది ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో అయితే కనుక మరి ప్రభుత్వం వెళ్తుందా? ఇక్కడ ఇంత మెరిట్ అభ్యర్థులు నిజంగా లేరా? మెరిట్ అభ్యర్థులు లేరు. మెరిట్ అభ్యర్థులు ఉన్నారా లేరా అన్నది నీకు ఎప్పుడు తెలుస్తుంది అంటే, ఇక్కడ నాకు కొన్ని మీరు చూడండి, ఇక ఈరోజు రేపు సర్టిఫికెట్ల పరిశీలన కూడా ఉంది అన్నారు. ఒకవేళ ఎక్కడితోనే ఇది ఆగిపోయి మెల్లగా ఎవరికి తెలుస్తాయా తెలియకుండా మళ్ళీ మెసేజ్లు కనుక వస్తాయా, వాళ్ళకి మెసేజ్లు వచ్చి వాళ్ళ పోస్టులు భర్తీ చేసుకుంటారా? నిజంగా ఏడు వందల నలభై ఏడే మిగులుతాయా, లేదు ఇంకా తక్కువగా వీటిని ఏమైనా క్యారీ ఫార్వర్డ్ కింద చేస్తారా అన్నది కూడా ఒక ప్రధానమైనటువంటి సందేహం అయితే ఉందో లేదో మీరు ఒకసారి ఆలోచన చెయ్యండి.
అర్థమైందా? సో ఇప్పటికి టెట్కి మేము టెట్ పెట్టాలి, మళ్ళీ డిఎస్సి ఇవ్వాలని గవర్నమెంట్ అయితే కనుక పట్టుబడుతుంది, అవునా కదా? సో ఇక ఉన్నటువంటి నేను దానికి సంబంధించింది కూడా నేను చెప్తాను. ఇంకొక విషయం ఏంటంటే మిత్రులారా, నేను చక్కగానండి అభ్యర్థులకి వాళ్ళకి ఇప్పటి నుంచి కూడా లాంగ్ ప్రిపరేషన్, ఈ టెట్కి డిఎస్సికి అల్టిమేట్గా గవర్నమెంట్ జాబ్ వచ్చేటట్టుగా మనం టెట్లో మంచి స్కోర్ పెరుగునేటట్లుగా షెడ్యూల్ కూడా నేను రెడీ చేసి గ్రూప్ వాళ్ళకి పెడుతున్నాను. చాలామంది అయితే కనుక సార్ మేము రోజుకి రోజుకి మూడు నాలుగు గంటల టయాన్ని మన గ్రూప్ మీద కేటాయించుకోండి రోజుకి, అది నోటిఫికేషన్ వచ్చే సమయానికి, ఆ తర్వాత ఇంకెక్కువ టైం అనేది కూడా చెప్పడం జరిగింది. నేను చాలా అద్భుతంగానండి తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోను హిందీ వాళ్ళకి హిందీ, పీజీటీ టీజీటీ ప్రిన్సిపల్ పోస్టులకి కానీ ఎస్జిటి ఎస్సీ అన్ని పోస్టులకి చాలా ఎక్స్ట్రాడినరీగా మన గ్రూప్లో టెట్కి డిఎస్సికి చక్కగా నేను మీకు ప్రాక్టీస్ అనేది ఏర్పాటు చేసి పెడుతున్నాను. పైగా ఎక్స్ప్లెనేషన్ కూడా అన్ని రకాలుగా ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది మిత్రులు. సో ప్రతి ఒక్కరు మీరు జాగ్రత్తగా ఇప్పుడైనా ఆలోచన చేసుకోండి, అదేందా? సో నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీకు మంచి కోసం మీకు ఉపయోగపడేటువంటి విధానంలో తీసుకుని వెళ్తున్నా ప్రతిదీనండి. ఓకే సార్, ఇదంతా బాగానే ఉంది, మరి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి? ఇప్పుడు ఈ పోస్టుల పరిస్థితి ఏంటి? నిజంగా రాష్ట్రంలో మీరు అందరూ ఆలోచన చేయండి మిత్రులారా. నిజంగా వీళ్ళ కట్ ఆఫ్ మార్కులు పెట్టారనుకో, ఈ కట్ ఆఫ్ మార్కులు పెట్టిన రెండు ఈ పదిహేను వేల ఆరు వందల మంది ఎంతమంది వాళ్ళు నిజంగా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, స్పోర్ట్స్ వాళ్ళ పరిస్థితి కనీసం అది కొలిక్ కూడా రాని పరిస్థితి స్పోర్ట్స్ వాళ్ళు, అవునా? స్పోర్ట్స్ వాళ్ళ పరిస్థితి ఎక్కడుంది అది కూడా మీరు ఆలోచించండి. ఇప్పుడు స్పోర్ట్స్ వాళ్ళ లిస్ట్ ఇప్పుడు దాకా ఇవ్వలేదు కాబట్టి ఆ నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు కూడా ఏడు వందల నలభై ఏడులో చూపించారనుకో, ఫర్ ఎగ్జాంపుల్ అనుకో, ఇంకా పోస్టులు కనపడతాయా? అవి కనపడవు, అవునా? సో ఏంటి పరిస్థితి అన్నది కూడా ఒక రకంగా ఇంకా కాల్ లెటర్స్ రావాలి, కాల్ లెటర్స్ రావాలి. కానీ కాల్ లెటర్స్ ఎందుకు రావాలా? ఈ ఈ రోజు రావాలి. వాస్తవంగా అయితే కనుక ఈరోజు ఉదయాన్నే కాల్ లెటర్స్ రావాలి, ఇంతవరకు కూడా రాలేదండి. కానీ కాల్ లెటర్స్ అయితే కనుక రావాలి. కానీ విద్యాశాఖ ఏం చెప్తుంది, ఇక కాల్ లెటర్స్ కాకుండా ఈ పోస్టులని నెక్స్ట్ డిఎస్సికే బదిలిస్తున్నాము, ఎందుకంటే మెరిట్ అభ్యర్థులు అనేవాళ్ళు మాకే కనపడేటువంటి పరిస్థితి కనపడతలే. మీరు దయచేసి చూడండి, ఏది ఆంధ్ర జ్యోతి లేసింది, దసరా సెలవుల్లో కొత్త టీచర్లకు శిక్షణ. మీకు ఇంతకు ముందు ఉన్నటువంటి వీడియోలో చెప్పా, వీళ్ళకి పోస్టింగ్స్ అయితే ఆలస్యం జరుగుతుంది అని కూడా నేను చెప్పాను, మీరు చూసుకోండి.
ఈరోజు సెప్టెంబర్ మూడు, వాస్తవంగా మనకి సెప్టెంబర్ ఐదు కల్లా ఇచ్చేయాలి. అవుతుందా? అయ్యేది కాదు. అవుతుందా? అయ్యేది కాదు. ఇదే చెప్పాము మీకు, అవునా? మీరు చూసుకోండి. ఎందుకంటే మనకి టీచర్లు వాళ్ళ యొక్క ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని అడ్డంకులు ఉన్నాయి అవి. ఇక మెగా డిఎస్సిలో ప్రకటించిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు అభ్యర్థులు లేక, ఏమండి అభ్యర్థులు లేక, నిజంగా ఇది నాకు తెలిసినంత వరకు, అంటే నా ఒపీనియన్ చెప్తున్నా, ఇది కొంత హాస్యాస్పదంగానే ఉంది. ఇంతమంది ఇన్ని మార్కులు వచ్చి, ఏమంటే డెబ్బై ఎనిమిది మార్కులు వచ్చి కూడా ఉద్యోగం రాల. కర్నూలు జిల్లాలో డెబ్బై నాలుగు డెబ్బై మూడులు ఉన్నారు. బీసీబీలు, బీసీసీలు, ఎస్సీలు కూడా ఉద్యోగాలు రాల, తెలుసా మీకు అది. ఏ అభ్యర్థులు లేక సుమారు ఏడు వందల పోస్టులు మిగిలే పరిస్థితి. కానీ అభ్యర్థులు లేక అంటే మరి బొత్తిగా ఒకవేళ నిర్ణీతమైన కటాఫ్లు పెట్టి లేదనుకోండి, అప్పుడు ఇచ్చుకోవచ్చు, అప్పుడు నెక్స్ట్ దానికి వెళ్ళచ్చు. కానీ ఇక్కడ అభ్యర్థులు ఉండి కటాఫ్ మార్కులు చెప్పకుండా లేకంటే ఒక రకంగా దీన్ని ఏ రకంగా మనం ఆలోచించాలి? మీరు ఆలోచించండి. అభ్యర్థులు లేక అంటే మళ్ళీ చాలామంది నాకు ఫోన్ చేసి కాల్ లెటర్స్ రాలేదు సార్, కాల్ లెటర్స్ రాలేదు సార్, కాల్ లెటర్స్ రాలేదంటే ఇక్కడ చూడండి అభ్యర్థులకి ఏ విధమైనటువంటి షాక్ ఇచ్చిందో, అదేనా అభ్యర్థులకి ఏ విధమైన షాక్ ఇచ్చిందో అంటే నెక్స్ట్ డిఎస్సిలోకి ఇచ్చేస్తాం. ఇక ఇప్పటి వరకు జరిగిన సర్టిఫికెట్ల పరిశీలనలో అధికారులు ఈ అంచనాలకు వచ్చారు. కాగా సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియ మొత్తం పూర్తవడానికి రెండు మూడు రోజులు పట్టే అవకాశం ఉంది. రెండు మూడు విడతల్లో రెండో విడతలో ఆరు వందల ఇరవై ఏడు మంది అభ్యర్థులు గాను కాల్ లెటర్లు పంపగా మంగళవారానికి వారు నాలుగు వందల నాలుగు వందల ఎనభై మంది సర్టిఫికెట్ల పరిశీలన పూర్తయింది. బుధవారం మధ్యాహ్నానికి రెండో విడత ప్రక్రియ పూర్తి సాయంత్రం నుంచి మూడో విడత పరిశీలన ప్రారంభిస్తారు. మొత్తంగా పదిహేను వేల ఆరు వందల మంది అభ్యర్థులు ఎంపిక అయ్యే అవకాశం ఉంది. మిగిలిన పోస్టుల తర్వాత డిఎస్సి చూడండి, తదుపరి డిఎస్సిలో తదుపరి టీఎస్సీలో భర్తీ చేస్తారు. కాగా ఎంపికైన కొత్త అభ్యర్థులకు దసరా సెలవుల్లో శిక్షణ, ఈలోపే వారు పాఠశాలకు వచ్చే అవకాశం ఉంది. మొత్తం ప్రక్రియ పూర్తయిన వారి జాబితాలో ప్రకటిస్తారు. అనంతరం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించి అపాయింట్మెంట్లను ఆర్డర్లను ఇస్తారు. ఇది మనకి విద్యాశాఖ ఇచ్చినటువంటి విషయం అండి. అందుకే నేను చాలా రోజుల నుంచి కూడా చెప్తున్నా, అయ్యా మిత్రులారా, సోషల్ మీడియాలోను వాటిలోను వీటిలో వస్తాయి, కానీ విద్యాశాఖ ఫైనల్గా ఏం చెప్తుంది, విద్యాశాఖ ఇస్తున్నటువంటి సమాచారాన్ని చూడండి. ఇప్పుడు అభ్యర్థులు లేక అంటున్నారు, అవునా? అభ్యర్థులు లేక అభ్యర్థులు లేక అంటే ఇది నిజంగా కొంత ఆలోచించాలి, చాలామంది గుర్తుపెట్టుకోండి అది. ఇక నెక్స్ట్ డిఎస్సిలో మేము ఇచ్చేస్తామంటున్నారు కాబట్టి ఇక గవర్నమెంట్ ఒకటే నెక్స్ట్ డిఎస్సిలో ఇచ్చేస్తామంటే వాళ్ళు ఏది పట్టుకుంటే ఇంకా దాన్నే పట్టుకుంటారు, వేరేది ఏది లేదు. కాబట్టి ఒకవేళ సార్ నేను నెక్స్ట్ దానికైనా నేను జాగ్రత్తగా ప్రిపేర్ అవుతాను సార్ అనుకుంటే, ఈ మధ్యలో టెట్ ఉంటుందని నేను మీకు చాలాసార్లు చెప్పానండి. టెట్ నోటిఫికేషన్ ఉంది, టెట్ తర్వాత స్పెషల్ డిఎస్సి ఉంది, ఆ తర్వాత డిఎస్సి రెండు వేల ఇరవై ఆరు మీకు మ్యాక్సిమం మే జూన్ లోపు ఉంటుందండి. కాబట్టి మిత్రులు మీలో ఎవరైతే ఒకవేళ నేను ఖచ్చితంగాను డిఎస్సికి నేను ప్రిపేర్ అవుతాను సార్, టెట్కి నేను ప్రిపేర్ అవుతాను సార్ అంటే సిన్సియర్ అభ్యర్థులుగా ఉంటే కనుక నేను హార్డ్ వర్క్ చేయగలుగుదును, హార్డ్ వర్క్ చేస్తాను, నేను హార్డ్ వర్క్ అభ్యర్థినే సార్ అనుకుంటే గ్రూప్లో జాయిన్ అవ్వడానికి ప్లాన్ చేసుకోండి. లేదండి సో నేను మళ్ళీ కోచింగ్కి వెళ్ళిపోతాను, మళ్ళీ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఇంకా అక్కడే కూర్చుంటా. మళ్ళీ మీరు చూడండి దాదాపుగా ఎంత ఖర్చు అవుతుందో. ఎక్కడా లేనటువంటి క్వాలిటీ, ఎక్కడా లేనటువంటి క్వాలిటీ అనేది ఈ రత్నం సార్ అంతలాగా మీకు అందిస్తున్నాడంటే ఆలోచన చేసుకోండి, అదేందా. సో నేను ఇక్కడేం ఫీజు ఏమి, నేను అది కూడా ఓపెన్గానే చెప్తాను, నేనేం ఫీజు మూడు వేల ఐదు వందలు కట్టండి, నాలుగు వేలు కట్టండి, ఐదు వేలు కట్టండి అని చెప్పట్లేదు. ఇంత క్వాలిటీ ఇస్తూ అభ్యర్థులు నిరుపేద, హార్డ్ వర్క్ చేయగలిగిన వాళ్ళు, నిరుపేద అభ్యర్థులు, సో కష్టపడి చదువుతాను అన్నటువంటి వాళ్ళకి మాత్రమే మనం చెప్తాం. మిగిలినటువంటి వేస్ట్ క్యాండిడేట్లందరినీ నేనైతే కనుక నాకు చెబుతూ ఉంటారు, సార్ నేను నాలుగు రోజుల తర్వాత, ఒక వారం తర్వాత, పది రోజుల తర్వాత ఈ సోది చెప్పే బ్యాచ్ అంతా ఎక్కువైపోతుంది. నేను ముఖమే చెప్తా, ఆ చూద్దాం చూద్దాం అని చెప్తా, అంతకని ఏమీ లేదు. ఏదైనా డెసిషన్ అనేది మంచి కోసం తీసుకోవాలి. రెండు, ఇంకొక విషయం చెప్తానండి మిత్రులు, ఇప్పుడు ఈ మెగా డిఎస్సీలో చాలామంది అభ్యర్థులు మేము పలానా కోచింగ్కి వెళ్ళాము కానీ మాకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, వాళ్ళు మాకు ఇప్పటి వరకు కూడా మాకు ఏ విధమైన సజెషన్స్ ఇవ్వలేదు సార్ అని. సో నేను చెప్తున్నా ఈ రత్నం సార్ ప్రతి ఒక్కరి గురించినండి, అందరి గురించి, అహర్నిశలు కూడా రాత్రి రెండు మూడు గంటల వరకు కూడా నా గ్రూప్ వాళ్ళ గురించి, వాళ్ళకి మంచి మార్కులు రావాలి, ఉద్యోగాలు రావాలి, ఎఫెక్ట్తో చక్కగా నేను ముందుకు తీసుకుని వెళ్తున్నా. అది నీకు ఇష్టమైతేనే. నేను ఆ యొక్క టెట్కి సంబంధించినటువంటి మరొక